హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి శక్తివంతమైన మహత్తర ప్రభావం కలిగిన శ్రీ బాలా త్రిపుర సుందరి యొక్క వాక్శుద్ధి మరియు కవిత్వమును ప్రసాదించి విద్యాబుద్ధులను ప్రసాదించే శ్రీ బాలా త్రిపుర సుందరి యొక్క మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రం చేయడం వలన మనలో ఎనలేని కవిత్వములు పొంగి పొరులుతూ ఉంటాయి, వాక్శుద్ధి వస్తుంది, విద్యాబుద్ధులు అబ్బుతాయి, అనగా అవగతం అవుతాయి. ఎటువంటి శాస్త్రము చదివిన మాత్రమున ఏక సంతాగ్రాహిల అంటే ఒక్కసారి వింటే చాలు పట్టేస్తాడు. అటువంటి మహత్తరమైన జ్ఞానము లభిస్తుంది. ఈమె బాలా త్రిపుర సుందరి అంటేనే శ్రీ విద్యకు మూల దేవత, శ్రీ విద్య యొక్క అధిష్టాత్రి దేవత. శ్రీ విద్యకు మూల మంత్రము కూడా బాలా త్రిపుర సుందరి యొక్క మంత్రం. ఈమె మంత్రము స్మరణ చేసిన మాత్రమున మనకు జ్ఞానము విద్యలు అలవుకగా వస్తాయి. అటువంటి బాలా త్రిపుర సుందరి యొక్క మంత్రం చేయడం చాలా ఉన్నతమైన జీవితాన్ని ప్రసాదించగలదు. కాగా బాలా త్రిపుర సుందరి దేవి బుధగ్రహమునకు అధిష్టానం వహిస్తుంది కాబట్టి ఉద్యోగము, జీవిత సుస్థిరత లభిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ఈ మంత్రం ఎలా చేయాలన్నది చెప్పుకుందాం. ఈ మంత్రమును బుధవారము, శుక్రవారం ప్రారంభించుకోవచ్చు. సుస్నాతులై ఉంటూ శుచిశుభ్రతలు పాటిస్తూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ ఆచరిస్తూనే ఈ మంత్రమును జపం చేయవలసి ఉంటుంది. అయినంత వరకు శుక్రవారము లలితాదేవి పారాయణ గాని సంధ్యా దీపం వెలిగించి శుక్రవార దేవతకు ఆరాధన చేస్తూ బుధవారం నాడు బాలా త్రిపుర సుందరికి ఆరాధన చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఎందుకంటే ఈమె వైభవం, ఈమె యొక్క కీర్తి, ఈమె యొక్క భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసముతో వారి యొక్క ప్రతిఫలములు అలా ఉంటాయి. ఇప్పుడు మనం రెండు మంత్రములు చెబుదాం. ఒకటి కవిత్వం కోసం, ఒకటి వాక్శుద్ధి కోసం. రెండు మంత్రములు ఒకటే గాని మనం మార్చుకొని చేయవలసి ఉంటుంది. కాబట్టి మీకు మార్చుకొని నేనే చేసి అందిస్తున్నాను. ముందు కవిత్వ మంత్రం చేద్దాం. ప్రతిరోజు తల్లిదండ్రులు తన పిల్లల యొక్క విద్యాబుద్ధులకు జ్ఞాపక శక్తి పెరిగేందుకు, కవిత్వ ధోరణితో పెరిగేందుకు తల్లిదండ్రులు పిల్లల కోసం చేయవచ్చు, సొంతంగా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ తండ్రి చేస్తే పిల్లలపై చూపిస్తుంది, భార్యపై చూపిస్తుంది ప్రభావం. అదే ప్రకారంగా ఎవరికి వారు కూడా చేసుకోవచ్చు. చాలా విశేషమైన ఫలితములు ఇస్తూ చాలా సౌమ్యదాయకంగానే ఫలితములు ఇవ్వగలదు. ఎటువంటి భయములు లేకుండా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. కానీ సుస్నాతులై ఉండాలి, శుచి శుభ్రతలు పాటించాలి, హైందవ సనాతన ధర్మ విధులన్నీ ఆచరిస్తూనే చేయవలసి ఉంటుంది. ఎర్రని వస్త్రములు తూర్పు అభిముఖంగా చేయడం చాలా మంచిది. దివ్యాత్మ స్వరూపులారా, పిల్లల కోసమైతే, భర్త కోసమైతే ఆడపిల్లలు చేయాలంటే రోజుకు నూట ఎనిమిది చొప్పున ప్రతిరోజు జపించుకుంటే చాలు. అదే భార్య కోసం లేక పిల్లల కోసం మగవాళ్ళు రోజుకు నూట ఎనిమిది చెప్పుకుంటే చాలు. లేదు ఇదే మంత్రముతో ప్రగాఢమైన ఫలితం పొందాలనుకునే వాళ్ళు రోజుకి పదిహేను మాలలు పదిహేను రోజులు చేయవలసి ఉంటుంది. లేదా ఇదే మంత్రము లక్ష పూర్తి చేసి పురస్కరణ విధులు గావించిన వాళ్ళు కవిగా మారిపోతారు. కవిత్వం అన్నది అలవోకగా వచ్చి అనర్గళంగా చెప్పగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ముందు కవిత్వం యొక్క మంత్రము. మంత్రము ఓం హ్రీం శ్రీం క్లీం త్రిపుర భారతి కవిత్వం దేహి స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం క్లీం త్రిపుర భారతి కవిత్వం దేహి స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం క్లీం త్రిపుర భారతి కవిత్వం దేహి స్వాహ.
అదే ప్రకారంగా ఇప్పుడు చెప్పబోయే మంత్రము వాక్శుద్ధి మంత్రం. ఈ మంత్రం కూడా స్వచ్ఛంగానే ఉంటుంది. మనం ముందు చెప్పే మంత్రం లాగానే ఉంటుంది. విధానాలను కూడా ఆ మంత్రం యొక్క విధానాలే వర్తిస్తాయి. మంత్రం ఒకటే, కేవలం పదమే మార్చబడుతూ ఉంది. ఇప్పుడు వాక్శుద్ధి మంత్రము ఓం హ్రీం శ్రీం క్లీం త్రిపుర భారతి వాక్శుద్ధి దేహి స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం క్లీం త్రిపుర భారతి వాక్శుద్ధి దేహి స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం క్లీం త్రిపుర భారతి వాక్శుద్ధి దేహి స్వాహ. ఈ మంత్రంలో భారతి అనగా సరస్వతి దేవి యొక్క ప్రతిరూపంలో మనకు అనుగ్రహిస్తూ బాలా త్రిపుర సుందరి మనకు సకల విద్యలు, కవిత్వము, వాక్శుద్ధి ప్రసాదించగలదు. భారతి అనగా తేజస్సును ప్రసాదించేది. త్రిపురములందు అనగా మూడు లోకములయందు తేజస్సును అనగా జ్ఞానమును ప్రసాదించే ఓ తల్లి, నన్ను వాక్శుద్ధిని ప్రసాదించు, లేక నన్ను కవిత్వమును ప్రసాదించు అని దేవతను ప్రార్థన చేస్తున్నా. మంత్రమును ఎటువంటి సందేహం లేకుండా మీ వెసులుబాటును అనుసరించి రోజుకు నూట ఎనిమిది లేదా మనం చెప్పే విధానంగా చేసుకుని పురస్కరణ విధులుగా గావించుకున్న వారికి ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. చేయండి. చేసి తగు ఫలితములను పొంది జ్ఞాపక శక్తిని, విద్యాబుద్ధులను, వాక్శుద్ధిని పెంపొందించుకొని సమాజంలో గౌరవప్రదంగా జీవనం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలు చేసుకొని హుందాతనంతో జీవించాలని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.